నాకు తెలిసిపోయిందిలేండి, కిట్టుకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారంట, అందుకే వీడియో ముందుకు తీసుకురావట్లేదు, మనకైతే చూపించట్లేదు. మరేంటండి, ఆడపిల్లలు పుడితేంది మగపిల్లలు పుడితేంది, పిల్లల పరిస్థితి బాగా లేదంట. నేను ఇప్పుడు ఆడపిల్లలు పుట్టారని ఒక వీడియో చేసి పెడితే తర్వాత నిజం తెలిసినప్పుడు ఎలా తిట్టుకుంటారు చెప్పండి. దయచేసి ఎవరూ తప్పుగా అనుకోవద్దు. పిల్లలిద్దరినీ ఆరోగ్యం సరిగ్గా లేక ఎన్ఐసిలో పెట్టామని క్లియర్గా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసిండు. మరి మీరేంటి ఇంకా పిల్లల్ని చూపించవా, ఎప్పుడు చూపిస్తావు అని అంటున్నారు. అక్కడే మనకు క్లియర్గా అర్థమైపోయింది కదా, పిల్లల్ని ఇప్పుడు చూపించడు, ఇంకా ఒక సెవెంటీ ఎయిటీ ఎపిసోడ్లు అయిపోయిన తర్వాత చూపిస్తాడో ఏమో, అంటే వన్ మంత్ అయిన తర్వాత చూపిస్తాడేమో పిల్లల్ని. కార్తీక దీపం సీరియల్ లాగా డైలీకో ఎపిసోడ్ లెక్క సాగ తీసుకుంటూ వీడియోల మీద వీడియోలు అయితే పెట్టేస్తున్నాడు. మనము ఒకరోజు కామెంట్ బాక్స్లో అడగకుండా ఉంటే వాళ్ళే చూపిస్తారేమో, వీడియోస్ చూడకుండా ఉంటే వెంటనే చూపిస్తాడో ఏమో. మీరు అడగడం బాగానే ఉంది, వాడు చేయడం బాగానే ఉంది. మధ్యలో మేమేం చేశామండి, వాడు ఇలాంటి వీడియోలు తీస్తున్నాడని మీతో చెప్పడం మేము తప్ప మేము ఎక్కడ బ్యాట్ చేశాము? ఏ వీడియోలైనా బ్యాట్ చేసి చూపించామా, చెప్పామా చెప్పండి? వీడియో స్టార్టింగ్లోనే చెప్పాడు కదా, మేము చాలా సంతోషంగా ఉన్నాం, మేము ఫుల్ హ్యాపీగా ఉన్నాము, లత చాలా హ్యాపీగా ఉన్నది అని అన్నాడు కదా. అందరూ బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, ఆ బ్యాడ్ కామెంట్స్ కూడా వాడు పట్టించుకోవట్లేదు. పట్టించుకోకుండా కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాం అనుకుంటూ దేవుడి ముందర నిలబడి మాట్లాడాడు. అలాగే ఆమె దగ్గర కూడా నిలబడి మాట్లాడిండు కదా. వాళ్ళ అన్నయ్య వచ్చి కూడా డాక్టర్ ఈరోజే డిశ్చార్జ్ చేస్తానని కూడా చెప్పాడు. మరి పిల్లల్ని మనకు చూపించడానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉందేమో, అందుకే చూపించట్లేదేమో. లేదంటే డైలీ సీరియల్ లెక్క ఒక సిక్స్టీ సెవెంటీ ఎపిసోడ్లు అయిపోయిన తర్వాత మనకు చూపిస్తాడేమో. అప్పటి వరకు ఓపికతో ఉంటేనేమో ఉందాము, లేదంటే వీడియో చూడకుండా స్కిప్ కొట్టి పక్కకు వచ్చేద్దాము, అంతే కదా. అంతకు మించి మనం ఏం చేస్తాం చెప్పండి. వాడి వీడియోస్ కిందికి వెళ్ళి బ్యాడ్ కామెంట్స్ పెట్టినా కానీ వాడు పట్టించుకోవట్లేదు, అయినా కానీ పిల్లల్ని చూపించట్లేదు. మరి అంతకు మించి ఏం చేస్తాం చెప్పండి. వ్యూస్ మీద వ్యూస్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఎవరిని పట్టించుకోకుండా అలా వీడియోల మీద వీడియోలు తీసుకుంటూ వెళ్తున్నాడు. మరి ఇప్పుడు డెలివరీ ఖర్చు అంతా ఎవరిస్తారు? మనమే కదా ఇచ్చేది. అందుకనేసి వీడియోల మీద వీడియోలు పెడుతున్నాడు. ఈ వీడియోలన్నీ చూస్తే మన దగ్గర నుంచి పైసలు వసూలు చేసినట్టే అవుతుంది కదా. మరి ఎటువైపు నుంచి చూసుకున్నా కానీ సంపాదన అనేది లేదు కదా. మన వైపు చూస్తేనే సంపాదన ఎక్కువగా ఉంది కదా. అలాంటప్పుడు వీడియోలు పెట్టకుండా ఎందుకు మానేస్తాడు చెప్పండి. టూ త్రీ వీడియోస్ కింద అయితే అందరూ అడుగుతున్నారు, కనీసం మీరైనా చెప్పండి ఎవరు పుట్టారో అని అంటున్నారు. నిజంగా నాకు కూడా తెలియదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.